A K S మనీ మంత్ర two book నుంచి ఫస్ట్ పేజీ. ఎస్, నీ వారాశుక వర్ధనివి ఉద్వేలేకవ భాస్వర అంటే నీలోని ఆత్మస్వరూపంలోని వెలుతురిని నీవెరిగినప్పుడు నీవే పరమాత్మవి. ఎప్పుడైతే నీవే దైవమని ఎరిగిన మరుక్షణం ఈ సృష్టికి అధిపతి అధికారానికి పొందే హక్కు నీవు కలిగి ఉన్నావనే విషయాన్ని మరువవద్దు. అధికారాన్ని పొందిన మరుక్షణం ఇక్కడ ఉన్న వాటన్నింటిపైన నీకు బాధ్యతతో పాటు హక్కు కలిగి ఉన్నావు. అంటే ఇక్కడ ఉన్న సంపద ఐశ్వర్యం పట్ల ఎరుక కలిగి ఉండటమే. ఎరుక కలిగి ఉన్న మరుక్షణం ఇక్కడ నీ జీవితం పరిపూర్ణమే. పరిపూర్ణమైన జీవితాన్ని నువ్వు అనుభవించడానికే జన్మ తీసుకున్నావని మరువవద్దు. ఎప్పుడైతే పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవిస్తావో ఎలాంటి కోరికలు లేకుండా మోక్ష మార్గం వైపు ప్రయాణం కొనసాగుతుంది. ఆ మోక్ష సాధనకై నిరంతరం ఎరుక కలిగి నీ జీవితానికి చక్కని పరిష్కారం మార్గాన్ని వెతుక్కుంటూ చీకటిలో దివ్వెల నీలోని భాస్వర కాంతిని ఆయుధం చేసుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ doctor Shri Acharya Anantha Krishnaswamy. Thank you friends, thank you all. Subscribe చేయడం ద్వారా మనీ మంత్ర టూ బుక్లోని ప్రతి విషయము మీకు నిరంతరం నేను అందిస్తుంటాను. So subscribe and share. Share చేయడం వల్ల మీ యొక్క జ్ఞానం ఇతరులకు పంచిన వాళ్ళు అవుతారు. మీరు ఇంకా అధిక జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళు అవుతారు. Thank you friends, thank you so much. ఇక్కడ మీకు రెండు పదాలు వివరిస్తున్నాను. ఒకటి ఎరుక కలిగి ఉండడము. ఎరుక కలిగి ఉండడం అంటే మీకు వచ్చే అవకాశాలకు మీరు ఎదురు చూడడం కాకుండా ఆ సందర్భంలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దానికి ఏ విధమైన డిసిషన్ తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. అలా మీరు మంచిగా పాజిటివ్ డిసిషన్ తీసుకున్నప్పుడు అది మీ జీవితంలో ఉన్నతత్వాన్ని తీసుకెళ్తుంది. సెకండ్ వన్, చీకటిలో దివ్వెల నీలోని భాస్వర కాంతిని ఆయుధం చేసుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే గురువుగారు ఏం కోరుకుంటున్నారంటే నీలోని చీకటిని భాస్వర కాంతితో జయించాలి. అలా జయించాలంటే ప్రతిరోజు మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మెడిటేషన్ చేయాలి. మన సబ్జెక్ట్ డబ్బు, సంపద, ఐశ్వర్యం కాబట్టి మీరు ప్రతిరోజు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనీ మెడిటేషన్ చేసుకోండి. మనీ మెడిటేషన్ చేసుకోవడం ద్వారా మీలోని కాంతి ఆయుధంగా మారుతుంది. అంటే మీ యొక్క హృదయము వెలుగు, దివ్వెన వెలుగు భాస్వర కాంతిలాగా మారుతుంది అని అర్థం. Thank you friends. మరిన్ని వీడియోలకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు షేర్ చేయడం ద్వారా మీ ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందిన వాళ్ళు అవుతారు. Thank you, thank you so much.